Hello, నా పేరు doctor Rukesh, consultant neonatologist from Paramitha Hospital, Madinaguda. So today we are going to discuss benefits, అంటే తల్లిపాల వల్ల mother milk benefits to the baby and mother. So first baby పరంగా చూస్తే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. బట్ ఈ వీడియోలో మనం షార్ట్ వీడియో చేస్తున్నాం కాబట్టి బ్రీఫ్గా కొన్ని బెనిఫిట్స్ మనం ఇక్కడ డిస్కస్ చేసుకోబోతున్నాం. So first of all, mother milk is the main source of the baby. ప్రతి బేబీ హక్కు, అంటే it's a right of the baby. We cannot deny mother milk to any baby, it's the baby's right. So first mother milk అనేది బేబీ గ్రోత్కి హెల్ప్ అవుతుందండి. దాంట్లో కావాల్సిన calories, proteins, fats, vitamin, minerals అన్నీ బేబీకి ఎంత కావాలో అంత అడిక్వేట్గా ఉన్నాయి కాబట్టి ఒక హోల్ ఫుడ్, కంప్లీట్ ఫుడ్ బేబీకి సరిపడా ఉంటుంది. సో ఇది మదర్ మిల్క్ అనేది మనము బేబీ బ్రెయిన్ గ్రోత్ కూడా హెల్ప్ అవుతుంది. మదర్ మిల్క్లో ఉండే న్యూక్లియోటైడ్స్ ప్లస్ వేరే ఇతర సబ్స్టెన్స్ వలన బేబీ బ్రెయిన్ గ్రోత్ బెటర్గా ఉండి బేబీ మైల్ స్టోన్స్ కానీ బేబీ డెవలప్మెంట్ కానీ మనకు బెటర్గా ఉంటుంది. దీంతోపాటు మదర్ మిల్క్ వల్ల బేబీకి ఇమ్యూనిటీ, మదర్ మిల్క్లో ఉండే కొన్ని ఇమ్యూనోగ్లోబులిన్స్, యాంటీబాడీస్ వల్ల బేబీ ఇమ్యూనిటీ బెటర్గా ఉండి రోగనిరోధక శక్తి బెటర్గా ఉండి బేబీస్కి వచ్చే నిమోనియా, డయేరియా లాంటివి ప్రివెంట్ చేసే శక్తి అనేది మదర్ మిల్క్లో ఉంది. ప్లస్ ఎలర్జీస్, బేబీస్కి వచ్చే ఫ్యూచర్లో వచ్చే ఎలర్జీస్, ఆస్తమా ఇలాంటివి కూడా మదర్ మిల్క్ ఇచ్చిన పిల్లలకి చాలా తక్కువ, అంటే మదర్ మిల్క్ దాన్ని ప్రివెంట్ చేయడానికి కూడా హెల్ప్ చేస్తుంది. ఇంకా కొన్ని రీసెర్చెస్లో తేలింది ఏమిటి అంటే మదర్ మిల్క్ వలన in fact obesity, heart diseases మరియు డయాబెటీస్ ఇట్లాంటివి కూడా మనకు రాకుండా కాపాడుతుందని కొన్ని రీసెర్చెస్లో కూడా తెలిసింది. ప్లస్ ఐక్యూ, అంటే మదర్ మిల్క్ తీసుకునే పిల్లలకి ఐక్యూ అనేది, అంటే మెదడు శక్తి అనేది, మెమరీ పవర్ అనేది ఒక 3-3 పాయింట్స్, అంటే మదర్ మిల్క్ లేని పిల్లలకి మదర్ మిల్క్ తీసుకునే పిల్లలకి ఒక 2 to 3 points IQ difference కూడా రీసెర్చ్లో తెలిసింది. సో ఇవి మనకు బ్రీఫ్, అంటే షార్ట్ వీడియోలో మదర్ మిల్క్ యొక్క బెనిఫిట్స్ టు బేబీ అనేది ఇవి. అండ్ తల్లి పరంగా చూసుకుంటే పాలు ఇవ్వడం ద్వారా తల్లికి స్ట్రెస్ రిలీఫ్ అనేది ఉంటుంది. దీంతోపాటు ఎప్పుడైతే ప్రెగ్నెన్సీలో వెయిట్ పుట్ ఆన్ అవుతారో ఆ వెయిట్ లాస్కి మనకు హెల్ప్ అవుతుంది. మదర్ మిల్క్ ఇవ్వడం వల్ల వెయిట్ అనేది డ్రాస్టికల్గా తగ్గిపోతుంది. దీంతోపాటు మదర్కి బ్రెస్ట్ క్యాన్సర్ మరియు ఓవరీస్ క్యాన్సర్ రాకుండా ఈ తల్లిపాలు అనేవి హెల్ప్ చేస్తాయి. ప్లస్ బాండింగ్, బేబీ యొక్క మదర్ యొక్క బాండింగ్, అటాచ్మెంట్ వల్ల కనెక్షన్ అనేది మదర్ మిల్క్ ఇవ్వడం ద్వారా స్ట్రాంగ్ అవుతుంది. సో తల్లిపాల వల్ల మదర్కి ప్లస్ బేబీకి చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. సో మనం అందరము తల్లిపాలను బేబీస్కి ఎంకరేజ్ చేయడానికి ప్రయత్నించాలి. Thank you for watching the video.